రాష్ట్రానికి పట్టిన గంజాయి మత్తుని వదిలించే దిశగా కూటమి ప్రభుత్వం ముమ్మరంగా అడుగులు వేస్తోంది. ప్రత్యేక కార్యాచరణతో ముందుకు సాగుతుంది. ఈ నేపథ్యంలో విజయవాడ కమిషనరేట్ పరిధిలో గంజాయిపై ఉక్కుపాదం మోపేందుకు సిపి రామకృష్ణ ప్రత్యేక దృష్టి సారించారు. ఏసీపీ ఆధ్వర్యంలో ఒక టాస్క్ ఫోర్స్ ను ఏర్పాటు చేశారు. అంతేకాకుండా జోన్ స్థాయిలోనూ ప్రత్యేక బృందాన్ని నియమించారు.
ఒడిశా, విశాఖ ఏజెన్సీ ప్రాంతాల నుంచి ఇతర రాష్ట్రాలకు విజయవాడ కేంద్రంగా స్మగ్లర్లు సరఫరా చేస్తున్నారు. మత్తుకు అలవాటు పడ్డ విద్యార్థులు పలువురు స్వయంగా ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్లి కొనుగోలు చేసి నగరానికి తీసుకొస్తున్నట్లు తెలుస్తోంది. 5 కిలోల వరకు కొనుగోలు చేసి బ్యాగుల్లో పెట్టుకుని బైక్లపై తీసుకొస్తున్నారు. వాటిని చిన్న పొట్లాలుగా చేసి ఒక్కొక్కటి 500 రూపాయలకు విక్రయిస్తున్నారు. కేజీ 5,000 నుంచి 8,000 వరకు కొనుగోలు చేసి ఇక్కడ 20,000 చొప్పున అమ్ముతున్నారు. దీంతో నగరంలోనూ గంజాయి సరఫరా విపరీతంగా పెరిగిపోయింది. గంజాయి సరఫరాను నియంత్రించేందుకు విజయవాడ సిపి రామకృష్ణ ప్రత్యేక దృష్టి సారించారు. కమిషనరేట్ స్థాయిలో ఏసీపీ ఆధ్వర్యంలో 12 మంది టాస్క్ ఫోర్స్ సభ్యులతో ఓ బృందాన్ని ఏర్పాటు చేసినట్లు సిపి రామకృష్ణ వెల్లడించారు. టాస్క్ ఫోర్స్ కు తోడ్పాటు అందించేందుకు జోన్ స్థాయిలోనూ ప్రత్యేక బృందాల్ని నియమించినట్లు తెలిపారు.
విజయవాడ ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ లో వైడ్ స్ప్రెడ్ గా ఉన్న గాంజా కంట్రోల్ కోసం లాస్ట్ 1 మంత్ నుంచి కూడా been keeping lot of efforts. గత నెల రోజుల్లోనే 20 కేసులు పెట్టి సుమారుగా 70 మంది ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. అబ్జర్వ్ చేసింది ఏమంటే ఇందులో చాలా మంది ముద్దాయిలు విశాఖపట్నం జిల్లా కానీ ఒరిస్సా నుంచి కానీ ఉంటున్నారు. విజయవాడకు వచ్చేసరికి ట్రాన్సిట్ పాయింట్ ఒరిస్సా నుంచి కానీ విశాఖపట్నం నుంచి కానీ పండిన గంజాయిని అక్కడ నుంచి స్మగుల్ చేసి టువర్డ్స్ ఆల్ the states, అంటే హైదరాబాద్ సైడ్ వెళ్ళాలన్నా, చెన్నై సైడ్ వెళ్ళాలన్నా, ఎటు వెళ్ళాలన్నా సరే మనం విజయవాడ ద్వారానే పోతా ఉంది. దీన్ని కంట్రోల్ చేయాలి. This is number 1. Number 2, విజయవాడలో మన జిల్లాలో ఉండే కన్జంప్షన్, ఈ కన్జంప్షన్ కూడా కంట్రోల్ చేయాలి. యాంటీ నార్కోటిక్స్ సెల్ అని పేరు పెట్టి టాస్క్ ఫోర్స్ లో పార్ట్గా దీన్ని క్రియేట్ చేయడం జరుగుతుంది. ఎక్స్క్లూజివ్ గా వాళ్ళు గంజాయి కానీ అదర్ డ్రగ్స్ కానీ నార్కోటిక్స్ అన్నిటి మీద కూడా ఫోకస్డ్ అప్రోచ్ తో వెళ్తారు. దీంట్లో ఒక ఏసీపీ అంటే ఒక డిఎస్పీ ర్యాంక్ అధికారి, ఒక ఇద్దరు ఇన్స్పెక్టర్స్, ఒక 5 ఎస్ఐలు, 12 మంది టీమ్ తో ప్రస్తుతం స్టార్ట్ చేస్తున్నాం. ఇనీషియల్లీ టు స్టార్ట్ విత్ ఇది మెల్లగా టీమ్ అవసరాన్ని బట్టి పెంచుకుంటూ పోతూ ఉంటాము. Crime police, task force police, SEB అందరూ కూడా కలిసి టీమ్ ఫామ్ చేస్తారు. అంతేకాకుండా లోకల్ ఆపరేషన్స్ కోసం ఇదే యాంటీ నార్కోటిక్స్ సెల్ కి 3 జోన్స్ ఉన్నాయి మాకు. East zone, west zone, rural zone అని 3 జోన్స్ లో కూడా ఒక్కొక్క చిన్న టీం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ ఏరియాలో ఎక్కడ గాంజా సప్లై అవుతుంది, ఎక్కడైనా పార్కుల దగ్గర కానీ, లేదంటే ఆ సందు చివర్లో ఆటోలో కూర్చుని తాగేవాళ్ళు కానీ, రిమోట్ ఏరియాస్ లో కానీ, ఇలా వల్నరబుల్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో ఇలాంటి చోట్ల ఎక్కడైతే గాంజా అమ్మడం కానీ కన్సంప్షన్ కానీ ఇలాంటి జరుగుతుందో వాచ్ పెట్టుకుంటూ రెగ్యులర్ గా లోకల్ రేట్స్ చేయడం కోసం కూడా 3 సబ్ టీమ్స్ కూడా ఫామ్ చేయడం జరుగుతుంది.
గంజాయి రవాణా, విక్రయాలపై సమాచారం ఉంటే టోల్ ఫ్రీ నెంబర్ 9121162475, mail ID antinarcoticcell@vza.appolice.gov.inకి ఫిర్యాదు చేయాలని సిపి రామకృష్ణ తెలిపారు. గంజాయిని నియంత్రిస్తామని ధీమా వ్యక్తం చేశారు.